హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారండి? మేము కూడా చాలా బాగున్నాం. మీరందరూ కూడా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుని ప్రార్థిస్తున్నానండి. సారీ అండి, వీడియో లేట్ అవుతున్నాయేమో అనుకోకండి. కొంచెం కొంచెం వర్క్ ప్రెషర్ ఉంది ఆఫీస్లో, దానివల్ల కొంచెం వీడియో కరెక్ట్గా చేయలేకపోతున్నాను. బట్ ఓకే అండి, నాకు వీలైనంత వరకు వీడియో షేర్ చేయడానికి నేను చూస్తాను, పాసిబుల్ అవుతుంది చూస్తానండి. ఈరోజు ఒక ముఖ్యమైన విషయం మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో చేస్తున్నానండి. అంటే ఇది చెప్పాలండి, ఇప్పుడున్న సిచ్యువేషన్కి ఈ విషయం చెప్పాలి 10 మందికి అనుకో. నాకు ఈరోజు జస్ట్ ఈ రోజేనండి నేను వర్క్ చేసే ఒక దగ్గర ఈ విషయం నాకు ఎదురయ్యింది. ఈ విషయం కూడా మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ దయచేసి అందరికీ చెప్తున్నాను, మీరు కానీ జీవితంలో పెళ్లి చేసుకోవాలని ఒక డిసిషన్ తీసుకున్నట్టుగా ఉన్నట్టుగా ఉంటే దయచేసి ఫస్ట్ ఆ పర్సన్ కోసం, ఆ పర్సన్ ఎలాంటి వారు, దాంతో మనం ఆయనతో మనం ట్రావెల్ చేస్తామంటే ఎంత పేషెన్స్గా ఉండాలి అని ఒక్కటికి 10 సార్లు ఆలోచించుకున్న తరువాత పెళ్లి చేసుకోండి. ఈ విషయం, ఈ మాట ఎందుకు చెప్తానంటే, రీసెంట్గా మా ఫ్రెండ్ కళ్యాణం పెళ్ళి అయిందండి. జస్ట్ 6 మంత్స్ అండి. ఇప్పుడేమో డైవర్స్ అని కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు వాళ్ళు. అంటే దేని వల్ల ఈ పెళ్ళిళ్ళు విడాకులుగా వస్తున్నాయో సంగతి ఎవ్వరికి ఒక మైండ్ సెట్ లేదండి. చిన్న చిన్న విషయాలకి చిన్న చిన్న ఒక అండర్స్టాండింగ్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరికి ఒకరికొకరు అండర్స్టాండింగ్ లేవండి. ఈగో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అండర్స్టాండింగ్ లేకుండా ఉండడం ఏమి లేదండి. చిన్న అండర్స్టాండింగ్. ఇప్పుడు సపోజ్ భర్త ఏదైనా ఒక విషయం ఇది చేద్దామమ్మా అంటే భార్య వెంటనే ఇది మీరు చేయొద్దు, మీరేం చేస్తారు అలా కాదండి. భార్యాభర్త బంధం అనేది ఏ బంధమైనా సరే కాన్ఫిడెన్స్ గా ఉండాలంటే మనం ఆ మనిషి ఏం చెప్తుండనేది మనం వినాలండి. ముఖ్యంగా చెప్పాల్సింది. ఇప్పుడు ఈ రోజు జనరేషన్ ఏమైపోయిందంటే ఫాస్ట్ ఫాస్ట్ గా ప్రేమించుకుంటున్నారు, ఫాస్ట్ ఫాస్ట్ గా పెళ్లి చేసుకుంటున్నారు, ఫాస్ట్ ఫాస్ట్ గా విడిపోతున్నారు. మాక్సిమం నాకు తెలిసి 10 years ఛానల్లో కనీసం ఒక పెళ్లి, ప్రేమ, పెళ్లి, డైవర్స్, ప్రేమ, పెళ్లి, డైవర్స్ ఇదేనండి. బట్ ఈ విషయం కోసం ఇది ఎందుకు చెప్తానంటే, పెళ్లి అనేది రెండు మనుషులు కాదండి, రెండు ఫ్యామిలీ సంబంధించిన ఇష్యూ. మీ అందరికీ తెలిసిన సంగతి. దయచేసి మీరు పెళ్లి చేసుకోవాలనుకున్నట్టుగా ఉంటే ఒకటికి 10 సార్లు ఆలోచించుకోండి. ఓకే, ఈ పర్సన్ని మనం పెళ్లి చేసుకోవాలంటే లైఫ్ లాంగ్ వచ్చినవాడు మన అందరూ ఒకేలాగా ఉండరండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అర్థం చేసుకోండి, అందరూ ఒకేలా మైండ్ సెట్తో ఉండరు. ఆయన మైండ్ సెట్ మార్చగలిగే శక్తి అందరి ఆడల్లో ఉంటదండి. కానీ ఆ ఆడవాళ్ళకి ముఖ్యంగా కావాల్సింది అండర్‌స్టాండింగ్ అండి. భర్తని గాని, భార్యని గాని అండర్‌స్టాండ్ చేసుకొని వాళ్ళని అర్థం చేసుకోవాలండి ఫస్ట్ ఆఫ్ ఆల్. అర్థం చేసుకోవాలి. అది ఆడవాళ్ళకనే చెప్పలేదండి. మగవాళ్ళకి కూడా కలిపి చెప్తున్నాను. ఎందుకంటే రెండు పేరుకి ఉండాలండి understanding. Understanding next adjustable. Adjustment పంటదంటే చాలా ఒక మంచి విషయం అండి. ఈరోజు ఒక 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 విషయం ఆయన చెప్పారంటే, ఆ విషయం కోసం మీరు ఆలోచించాలి. ఓకే. ఆయన ఇలా చెప్పారా? ఎందుకోసం ఈ విషయం చెప్పారాయన? అని ఆలోచించండి మీరు. లేదు లేదు నువ్వు ఆ విషయం చెప్పావు కదా! నాకు సంబంధం లేనిసి అంటే ఈ చిన్న చిన్న ఒక విషయాల కోసం అవి చిలికి చిలికి గాలివానయి ఎక్కడికో వెళ్ళి మన కోర్టులు, కేసులని తిరిగేకండా ఇంట్లో నాలుగు గోడల మధ్యన ఆ సమస్యని పరిష్కరించుకోవడం చాలా ఇంపార్టెంట్ ఒక విషయం అండి. దయచేసి మీ మీ ఇద్దరి మధ్యలో ఏమైందన్న మ్యాటర్ మటుకు బయటికెళ్ళనివ్వకండి. అది చాలా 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 తప్పైన విషయం. స్టిల్ మీ పిల్లల వరకు కూడా వెళ్ళొద్దు ఆ విషయం. మీ తల్లిదండ్రులు కూడా వెళ్ళొద్దు ఆ విషయం. ఎందుకంటే మన ఇద్దరు ఏం జరిగిందో మనకు తెలుసు. ఇంకోళ్ళకి ఆ విషయం తెలియాల్సిన అవసరం లేదు. స్టిల్ మా పేరెంట్స్ కూడా అంటున్నానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ భార్య, భర్త మధ్యన పేరెంట్స్ రానేకూడదండి. అది అమ్మాయి వాళ్ళ అమ్మా నాన్న అవ్వడం, అబ్బాయి వాళ్ళ అమ్మా నాన్న అవ్వని, కానీ మీ ఇద్దరిలో ఏం జరిగిందో మీరు మట్టుమే సాల్వ్ చేసుకోవాలి. అది మటుకు కన్ఫర్మ్ చెప్పగలను నేను. ఎందుకు ఇప్పుడు ఈ విషయాన్ని ఇంత పర్టిక్యులర్‌గా మీకు ఈ వీడియో చేయాలనుకుంటున్నానంటే, చెప్పాను కదా! మా ఫ్రెండ్ స్టిల్ 6 మంత్స్, 5 మంత్స్ అవుతుంది వాళ్ళ డైవర్స్ అని. పొద్దున్న ఒక హాఫ్ అన్ అవర్ పర్మిషన్‌లో బయటికెళ్ళి మాట్లాడామండి. స్టిల్ ఆ అమ్మాయి చెప్పిన రీజన్ నాకు చాలా సిల్లీగా అనిపించాయండి. స్టిల్ నేను చెప్తున్నానండి, నాకు 15లో పెళ్ళయింది. స్టిల్ 15 సంవత్సరాలు నేను పెళ్లి చేసుకొని. 15, 6, 16 సంవత్సరాలు పెళ్ళయి స్టిల్ ఈయనకి పెళ్ళై 18 సంవత్సరాలు అవుతుందండి. 17 కంప్లీట్, 18 సంవత్సరాలు రన్నింగ్ అవుతుంది. ఇంతవరకు అంటే బెస్ట్ హస్బెండ్ వైఫ్ అని చెప్పనండి. మాలో తగువులు ఉంటాయి, తిట్టుకునేది ఉంటది, ఫ్యామిలీ ఇష్యూ అన్నీ ఉన్నాయండి. అన్నీ ఏ టు జెడ్ మాలో. కానీ నేను మా వారికి, మా వారు నాకిచ్చే అండర్‌స్టాండింగ్ అండి. ఇప్పుడు మాకు మధ్యలో ఒక చిన్న గొడవ అయిందంటే, ఆ గొడవ ఎంతవరకు ఉందో అంతవరకు ఉంచుతాం. స్టిల్ మా పిల్లల వరకు కూడా ఆ గొడవ వెళ్ళదండి. అంటే మాలాగే అందరూ ఉండకపోవచ్చు. కానీ పెళ్లి అనే ఒక కాన్సెప్ట్ మన లైఫ్‌లోకి వచ్చిన తర్వాత టోటల్‌గా ఇద్దరూ మారాలండి. మారితేనే పెళ్లి బంధం నిలబడతది. పెళ్లి కాక ముందు ఇలాగున్నాను, పెళ్ళంత ఇలాగ దానికోసం ఆలోచించకండి. పెళ్ళికి ముందు మీరు సింగిల్. పెళ్లి అయ్యాక మీరు డబుల్ అయ్యారు. అదే కాన్సెప్ట్ అండి. దయచేసి చెప్తున్నానండి. ఒక చిన్న చిన్న విషయాలకి, ఒక చిన్న చిన్న ఓకే పక్కింటి అమ్మాయిలకి అన్నది వాళ్ళ ఆయనతో జాలీగా ఉంటుందంటే, వాళ్ళు జాలీగా ఉన్నారు. వాళ్ళకి ఆ పాప ఫస్ట్ ఆఫ్ ఆల్ పక్క ఉన్న మనిషితో కంపేర్ చేసి చాలా తప్పైన విషయం అండి. వాళ్ళ లైఫ్‌లో అది పాసిబుల్, వాళ్ళు ఉన్నారు. మీ లైఫ్‌లో ఇది పాసిబుల్ కాదు. మీరు ఉండలేరు. ఇంకొక మనుషులతో వాళ్ళు బాగున్నారే, మనమే ఎలాగ లేవు, ఆ కంపారిజన్ మీరు పెట్టుకోవండి. మీ లైఫ్‌లో మీరు ఎలాగున్నారో, లైఫ్‌లో మీరు ఎలాగున్నారు, మీరేం చేయగలరు, మీ మీ లైఫ్ కోసం మీరేం చేయగలరు. ఓకే. మన లైఫ్ కొంచెం అప్ అండ్ డౌన్ అవుతుంది కాబట్టి మనం మన లైఫ్ కోసం ఏం చేయగలం, ఇదేనండి మీరు ఆలోచించుకునే విషయం. ఈరోజు సాయంత్రం చెప్పాను కదా, మధ్యాహ్నం వచ్చి అమ్మాయి మాట్లాడినతోని ఏమైనా చెప్పింది. నేను ఆఫీస్‌లో పర్మిషన్ ఇచ్చింది హాఫ్ అన్ అవర్ అండి. బట్ ఆ అమ్మాయితో మాట్లాడగానే ఆఫీస్‌లో ఫోన్ పని 1 అవర్ పర్మిషన్ కావాలని చెప్పి 1 అవర్ ఆ అమ్మాయితో మాట్లాడినండి. 1 hour. Still 1 hour. 1 hour మాట్లాడిన తర్వాత స్టిల్ ఆ అమ్మాయి నా ఏజ్ కాదండి. నాకన్నా 2 ఇయర్స్ చిన్నది. ఆమె 2 ఇయర్స్ చిన్నది. చిన్నది బట్ నాకన్నా హై ఎడ్యుకేషన్ అమ్మాయి. IT employee. IT employee అన్నా ఎంత ఎడ్యుకేషన్ తెలిసింది కదండీ. బీకేలో ఏదో పెద్ద పెద్ద ఎడ్యుకేషన్ ఫారెన్‌లో పోయి అంత అమ్మాయి ఎంఎస్ఎల్ ముడిచి ఇక్కడ వచ్చి పనిచేస్తుంది చెన్నైలో వచ్చి. అంత ఎడ్యుకేషన్ మైండ్‌లో పెట్టుకుని లైఫ్ చిన్న లైఫ్‌ని లీడ్ చేయలేక భయపడిపోయి డైవర్స్ అడుగుతుందంట. ఏమైంది? ఏం కారణం చెప్పు. పేరంతా నేను మెన్షన్ చేయలేదండి వీడియోలో, సారీ. ఏమైందమ్మా? ఏమైంది చెప్పంటే ఒక చిన్న గొడవండి. వాళ్ళ అదే వాళ్ళ వాళ్ళ ఇంటాయన, సారీ, వాళ్ళ హస్బెండ్ తను చెప్పిన మాటకు మర్యాద ఇవ్వట్లేదని. సిల్లీగా ఉంది కదండీ ఇదంతా. అంటే ఒక అమ్మాయి చిన్న చిన్న విషయాలకు కూడా బాధపడతది అనేది క్లియర్‌గా అర్థమవుతుందండి. మీరు ఏమొద్దండి ప్లీజ్, జెంట్స్ గాని, లేడీస్ గాని చెప్తున్నాను. మీరు ఎంత బిజీగా ఉన్నా, ఎంత వర్క్‌లో ఉన్నా మీ మనసుకి టైం ఇవ్వండి. కనీసం వారంలో ఒక్క రోజున మీ మనసుతో మీరు ఉండండి. అది హస్బెండ్ అవ్వనివ్వండి, వైఫ్ అవ్వనివ్వండి. ఎందుకంటే హస్బెండ్ వైఫ్ సంబంధం అనేది లైఫ్ లాంగ్ ఉంటేనండి దానికి అందం. మధ్య మధ్యలో ఇడిపోయేవి, కొట్టుకునేది, పిల్ల ముద్దగా బ్యాడ్ వర్డ్స్ మాటలు, ఇదంతా చాలా తప్పని విషయం అండి. పెళ్లి అనేది చాలా పవిత్రమైన ఒక బంధం అండి. దాన్ని ఎంత పదిలంగా మీరు కాపాడుకుంటారో అంత పదిలంగా మీరు కాపాడుకోనండి. అంటే ఇదే మీరు అనుకోవచ్చు, ఇది అక్కడ జరుగుతుంది కదా, నువ్వేం చెప్తున్నావు అనుకోవచ్చండి. బట్ నాకు ఆ అమ్మాయి చెప్పిన మాట చాలా సిల్లీగా అనిపించిందండి. ఏదో ఓ గొడవలు అయిపోయి ఇలా కొట్టుకునేదాకా అలా ఫ్యామిలీ ప్రెషర్ ఉంటే అది ఓకే అండి. అది కూర్చొని మనం ఒక కౌన్సిలింగ్ పెద్దల్లో మాట్లాడి అది క్లియర్ చేసేయచ్చు మనం. కానీ ఈ ఏమైందంటే ఆ అమ్మాయి చెప్పే చిన్న చిన్న మాటలు నాకు సరే నేను ఓకే. ఆ అమ్మాయి ప్రాబ్లం ఆ అమ్మకు ఉన్నాయిలేండి, వదిలేయండి. ఆ అమ్మ పర్సనల్, ఆ అమ్మాయి మైండ్ సెట్ అలాగుంది. నేనేం తప్పుగా అనుకోవట్లేదు. దయచేసి ఈ వీడియో ముఖంగా అందరికీ చెప్తున్నానండి.
పెళ్లి అనే పవిత్ర బంధాన్ని విడాకులనే ఒక చిన్న చిన్న తప్పులన్నీ ఒక మూట కట్టి విడాకులనే ఒక పెద్ద పెద్ద నిర్ణయాన్ని తీసుకోగద్ది. దయచేసి నేను చెప్తున్నాను, పెళ్లి అని ఒక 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 ఇంట్లోకి మనం వెళ్ళిపోయాం. ఆ ఇల్లు మనం ఎంత భద్రంగా చూసుకుంటే ఆ ఇల్లు అంత స్ట్రాంగ్ గా ఉంటదండి. హస్బెండ్ వైఫ్ అనేది దయచేసి ఇగోకి పోవద్దండి. ఇగోకి పోకుండా ఇద్దరు మాట్లాడి కూర్చొని మాట్లాడండి. ఇద్దరు దగ్గర కూర్చొని ఒక అవుటర్ సింగిల్ ప్లేస్ లో ఎవ్వరు లేని ఏకాంతం చూసి మాట్లాడండి, మనసిప్పి మాట్లాడండి. ఓకే, మనకి ఇలా జరుగుతుంది, మనం ఎక్కడ వెనక్కి ఇస్తున్నాం, మనం మన లైఫ్ లో ఏం జరుగుతుంది, మనం ఎందుకు ఎప్పుడెప్పుడు డిస్టర్బెన్స్ గా ఉన్నాం, మనం ఎంత ఫ్రీగా ఉండాలి, మనం ఏం చేస్తే ఫ్రీగా ఉంటాం, మనం ఏం చేస్తే ఆనందంగా ఉంటాం, ఇవన్నీ డిస్కస్ చేయండి. అంటే నా వయసుకి ఇది నేను చెప్పొచ్చో లేదో నాకు తెలియదండి, దయచేసి నేను చెప్తున్నాను, నా వయసే కాదండి, నేను ఎక్స్పీరియన్స్ చేశానండి. బట్ నేను ఇప్పుడు ఇంత స్ట్రాంగ్ గా ఉండడానికి కారణం నేను చేసే అడ్జస్ట్మెంట్, నేను ఎంత ఎన్ని ఫేసెస్ చాలా ఫేస్ చేశాను నేను, ఒకటి కాదు అన్ని ఫ్యామిలీ అవనివ్వండి, మా వారు అవనివ్వండి, లేకపోతే మా అమ్మ, అందరితోని ఫేస్ చేశాను. బట్ నేను ఇప్పుడు ఇంత స్ట్రాంగ్ గా అవుతానంటే నేను నాలో ఉన్న ధైర్యం, నాలో ఉన్న నెమ్మతనం అండి. నెమ్మదిగా ఉంటాను నేను, ఎవరి మీద అవసరం పడి ఒక మాట అనేనండి. ఎవరైనా అన్నా సరే నేను వెంటనే ఆ మాట వెనక్కి దిగింది. ఎందుకంటే వాళ్ళు నాకు ఒక మాట అన్నారంటే భగవంతుడు అన్ని చూస్తారండి. వాళ్ళకి కూడా వెంటనే ఆ మాట నేను అనిస్తే వాళ్ళకి నాకు ఏం సంబంధం ఉంది, వాళ్ళలాగే నేను అయిపోతాను అప్పుడు అనేసి నేను ఆలోచిస్తానండి. బట్ చెప్తాను కదండి, ఒక్కొక్క మైండ్ సెట్ ఒక్కొక్కలాగా ఉంటది. నేను ఇప్పటికీ అదే చెప్తానండి, పెళ్లి అనేది బ్యూటిఫుల్ ఒక లైఫ్ అండి. దాన్ని ఎంత భద్రంగా ఎంత జాగ్రత్తగా మీరు కాపాడుకుంటారో అంత జాగ్రత్తగా కాపాడుకోండి. ఈ వీడియో చేయడం కారణం ఏంటంటే ఆ అమ్మాయి ఒక గంట సేపు నేను కౌన్సిలింగ్ ఇచ్చాను. అదే కౌన్సిలింగ్ అంటే నాకు తెలిసినవి, నాకు అంటే నేను లైఫ్ లో చాలా చెప్పాను కదండి, నేను లైఫ్ లో చాలా ఎదుర్కొన్నానండి. చాలా గట్టిగా పట్టి ఓకే ఇతనికి చెప్పాను కదండి, స్టిల్ నేను 15 ఇయర్స్ కి పెళ్ళి అయిపోయింది. 15 టు స్టిల్ ఈ రోజు వరకు మా వారు నేను ఎక్కడికి వెళ్ళినా సరే మా ఊరంతా మా ఫ్యాన్స్ ఉన్నారండి. నిజంగా చెప్పాలంటే తిరుపతి రా పెళ్ళంరా బాగుంటారు అంటే ఓ పెద్ద ఇది కాదండి, మా కప్పులు అంటే చాలా ఇష్టం అందరికి. ఇప్పుడు మా సొంత వాళ్ళకి కానివ్వండి, మా దగ్గర వాళ్ళకంటే చుట్టాల కంటే ఉండొచ్చు, కడుపు మంట ఉంటది కానీ, బట్ మా వారి ఫ్రెండ్స్ కానివ్వండి, మా వారి జెంట్స్ గర్ల్స్ అదే స్కూల్లో ఫ్రెండ్స్ ఉంటారు కదా అమ్మాయిలు, వాళ్ళు కానివ్వండి, వాళ్ళకి మా ఇద్దరు అంటే అంత ఇష్టం. కపుల్స్ లాగా ఉంటారు, పిల్లలు హ్యాండిల్ చేస్తున్నారు, ఇల్లు చూసుకుంటున్నారు, అత్తమ్మని చూసుకుంటున్నారు. వాళ్ళు వచ్చారంటే వాళ్ళ జోన్స్ లో వాళ్ళు ఉంటారు, ఎక్కువ ఎవరితో మాట్లాడరు, లేకపోతే గొడవలకి వెళ్ళరు, ఎవరి మధ్యన గొడవలు ఆ టైప్ అనమాట. అంటే అలాగే మేమే మా జీవితాన్ని అలా సెట్ చేసుకున్నామండి. మాకు తగువులయ్యావండి. మాకు తగువులయ్యేవి. మేము అన్నీ అయిపోయేవి. కానీ మా ఇద్దరం ఎవ్వరిని బయట పెట్టుకోమండి. మా ప్రాబ్లమ్ మేమే సాల్వ్ చేసుకుంటాం. అది దానికిదా అంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ భార్యాభర్త అండర్‌స్టాండింగ్ అండి. ఫస్ట్ అండర్‌స్టాండింగ్ ఉండాలి ఇద్దరి మధ్యన. అది మాది ఒక పిల్లర్ లాగా మనకి. ఇద్దరి మీద ఇద్దరికి, ఒకళ్ళ మీద ఒకళ్ళకి అండర్‌స్టాండింగ్ ఉండాలి. మీరు ఇలాగున్నారా? ఓకే. నేను ఇలాగుంటాను. మనిద్దరం ఇలాగున్నాం అనేసి క్లియర్ కట్‌గా ఉండాలండి లైఫ్‌ల. ఈ రోజుల్లో ఏంటంటే ఫాస్ట్‌గా లవ్వు, ఫాస్ట్‌గా పెళ్లి, ఫాస్ట్‌గా విడాకులు, ఏదేదో అవుతుందండి, గడబిడగుంది. స్టిల్ నాకు ఇద్దరు పిల్లలున్నారండి. నా పిల్లలకి మటుకు నేను చెప్పి చెప్పి పెంచుతాను. ఇలాగుంది. మన జనరేషన్ ఇలాగుంది. మనం ఇలాగున్నాం. మాలాగే మీరుండాల. ఎవ్వళ్ళ పైసా మీకొద్దు. మీరొక పైసా అవ్వలికి మీకైతే మీరు బాగా చదువుకొని సంపాదించి మీరు కలిగితే ఇంకొకరికి 10 పైసలు పెట్టండి. కానీ ఒకళ్ళ దగ్గర ఎవ్వరి దగ్గర డబ్బులు ఆశించొద్దు. లైఫ్ పర్సనల్ లైఫ్ అయినా, ప్రొఫెషనల్ లైఫ్ అయినా సెటిల్డ్‌గా ఉండి నేర్చుకోండి. అర్థం చేసుకునే గుణం కావాలి. ఎవరైనా ఒక మాట అంటే వెంటనే వాళ్ళకి ఆ మాట తిరిగి వాళ్ళలాగా మీరు అనేవద్దు. అర్థం చేసుకొని నెమ్మదిగా ఉండండి. ఓపిక, మనిషికి ఓపిక చాలా ఇంపార్టెంట్ ఒక అవ్వద్దండి. నాలో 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 కోపం ఎంతుందో ఓపిక అంతకు డబుల్ ఉంటదండి. చాలా ఓపిక నాకు. ఓపిక అంటే అందరు చెప్పిన మాటల్ని నేను తీసుకుంటాను. కానీ చట చట్న అలాని తిట్టేదో, లేకపోతే కోపడేదో చేయనండి. అంటే ఓపిక ఉండాలండి. కండిపా పెళ్లి బంధంలో ఓపిక ఉండాలి. ఒక్కసారి మన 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 ఫ్యామిలీ నుండి బయటకు వచ్చేసామంటే ఓపిక ఉండాలి. ఎందుకంటే మన అమ్మాళ్ళ ఇంట్లో లైఫ్ వేరే, మన అత్తమ్మల ఇంట్లో లైఫ్ వేరే. టోటల్‌గా ఒక అమ్మాయి ఒక 15 ఇయర్స్ ఒక కాంపౌండ్‌లో ఉండి ఇంకో కాంపౌండ్‌కి వచ్చేస్తే టోటల్‌గా అక్కడ ఉన్న వాతావరణం మారిపోద్దండి. ఆబ్వియస్లీ అదొక అందరికీ కామన్. దానివల్ల అదండి నేను చెప్పింది. ఈ వీడియో ఇంత ఎమోషనల్‌గా షేర్ ఏం చేశానంటే ఆ అమ్మాయి చెప్పిన మాటలు నాకు చాలా సిల్లీగా అనిపించాయి. నాకు 1 అవర్ క్లాస్ ఎత్తాను ఆ అమ్మకి. రేపు వచ్చి మాట్లాడుతానంది. ఈ రోజంతా ఆలోచించు బాగా. యాక్చువల్‌గా ఒక మండే హీరింగ్ ఉంది, కోర్టుకు వెళ్ళాలంటే వాళ్ళు. ఈ ఫుల్ ఒక వారం ఫుల్‌గా ఆలోచించి ఏదైనా కరెక్ట్ డిసిషన్ తీసుకోమ్మా. ఆ నిర్ణయం తీసుకుంటే వెనక ముందు ఆలోచించి నిర్ణయం తీసుకో. ఒకసారి లైఫ్‌లో బ్యాక్ డ్రాప్ వేసిన తర్వాత ఒక డ్రాప్ ఉండిపోద్ది, బ్లాక్ మార్క్ ఉండిపోద్ది లైఫ్‌లో అని చెప్పి అమ్మాయి కౌన్సిలింగ్ ఇచ్చి 1 అవర్ కూర్చోబెట్టి కౌన్సిలింగ్ ఇచ్చానండి. ఆ అమ్మాయి లక్షవారం వచ్చి నాతో మాట్లాడుతానన్నది. చూద్దాం, దుర్గా దేవుడి దయ వల్ల ఆ అమ్మాయి మనసు మారి వాళ్ళిద్దరూ ఒకటి అయిపోతే నాకు ఇంకా సంతోషం అండి. ఈ వీడియో మీకు షేర్ చేయడానికి కారణం ఇదేనండి. ఈ వీడియో ఎవరైనా ఒక్కరికైనా నా మీద గౌరవించి ఈ వీడియోని చూసి ఎలాగుందని కింద కమెంట్ చేయడం మట్టుకు మర్చిపోకండి. ఏదో నా వయసు తగ్గని మరి నేను చెప్తున్నాను. బట్ అందరూ ఈ వీడియో ఎప్పుడు చూస్తున్నారో వారందరికీ ఇంకోసారి మనవి చేస్తున్నానండి. దయచేసి ఫాస్ట్‌గా నిర్ణయాలు తీసుకోవద్దండి. ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. స్లోగా ఒకటికి 10 సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఈ రోజుకి ఇదేనండి వీడియో. ఈ వీడియో నచ్చినట్టుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా ఈ వీడియో చూసుకుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసి నా వీడియోని చూడండి. బాయ్ అండి, అందరికీ ఉంటాను.